హైదరాబాద్ లో బ్రతకనియ్యండి నిన్ను మా అయ్యా, నీ ఇష్టం తర్వాత.
అసలేందిరు మీ మగాళ్ళలో అంత ఇర్రగిపోయే గొప్ప.
I'm always looking
చింగ్ చాంగ్ చూ.
ఇప్పుడు ఇట్లా మాట్లాడితే నేనంటే మగాడు నన్ను లవ్ చేస్తున్నా చెప్పు.
మీరింతే చిచ్చి ఈడు కూడా ఇంతే.
అయ్యో.
అరే నేను
పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల, నా గుండెకు నువ్వే బొట్టు పిల్ల.
చిరుగాలికి రెప్పున ఎగిరే పుప్పొడిలా నీపై.
Rithik, నీ వైఫ్ ఇలానే తీసుకెళ్తావా?
జత మనసొకటున్నది అంటూ ఎటదాగినదో.
ఒక్కొక్కలో ఎన్ని పెట్టుకుంటావు?
రెండు స్ట్రాలు, ఒక స్ట్రానే ఇద్దరం తాగుతాం.
నీవే నా సొంతం.
So thank you so much my dear love. Hello guys, welcome back to our channel Indhu official. Rithik అయితే కాల్ చేశాడు గైస్ ఇప్పుడు నాకు, ఏమైనా తినడానికి వెళ్దాం దా బయటికి అని. బట్ నాకు ఏం తినాలనిపించట్లేదు because నాకు చాలా కోల్డ్. సో నాకు ఏం తినాలనిపించట్లేదు. సో ఏంటంటే నాకైతే మూవీ చూడాలని ఉంది. 4 డేస్ నుంచి అడుగుతున్నా కానీ వెళ్దాం వెళ్దాం అంటున్నాను కానీ తీసుకెళ్ళట్లేదు. కానీ ఈరోజు తీసుకెళ్ళమని అడిగితే ఏమంటాడో చూద్దాం. కింద అయితే వెయిట్ చేస్తున్నాడు నా కోసం. చూడండి వేస్ట్ గాడు.
కారు నడపని గుద్దేస్తా చెప్తున్నా.
గుద్దుతే మా అయ్య నీకు చంపేస్తాడు వెంటనే. హైదరాబాద్ లో బ్రతకనియ్యండి నిన్ను మా అయ్య, నీ ఇష్టం తర్వాత.
అసలేందిరు మీ మగాళ్ళలో అంత ఇర్రగిపోయే గొప్ప.
అంకుల్ నాకైతే ఏం సంబంధం లేదు, నేనైతే రమ్మని చెప్పాలి, ఈమనే మూవీకి తీసుకెళ్ళమన్నా, నాకేం సంబంధం లేదు అంకుల్.
అట్లా ఏం లేదు, వీడే నాకు బయట తీసుకెళ్తే తినడానికి హెల్త్.
సరే ఇంటికి వెళ్ళిపో, ఇప్పుడు దింపేస్తా ఇక్కడ సైడ్ లో ఆపేస్తా, ఇంటికి వెళ్ళిపో.
నేను ఈ రోజు ఇంటికి కూడా వెళ్ళిపోతా అన్నా, ఎవరు ఆపిండ్రు?
పొమ్మని చెప్పి నాకేం అవసరం, నేనెందుకు ఆపుతా?
నువ్వే ఆపినావు.
అమ్మా వెళ్ళ నా మీద ఊకకు నువ్వు.
నువ్వు ఆపలే, నిజంగా పోవాలా అయితే ఇప్పుడు?
నేను ఎందుకు పొమ్మని చెప్తున్నా కదా, మంచి ఫెస్టివల్ ఉంది.
ఎన్ని మాటలు ఆడుతున్నాడు, నన్ను ఎంత బ్లేమ్ చేస్తున్నావు Rithik. ఈరోజు వెళ్ళిపోతానంటే వెళ్ళనివ్వకుండా చేసినావు, మళ్ళీ ఏమో ఇప్పుడు ఇట్లా మాట్లాడితే నేనంటే మగాడు నన్ను లవ్ చేస్తున్నా చెప్పు.
అమ్మా
మీరింతే చిచ్చి ఈడు కూడా ఇంతే.
అయ్యో.
చెప్పురా, చెప్పు చెప్పు. చూడండి గైస్, కాళ్ళు ఇలా ఇరబడతాడు వీడు.
ఇట్లా ఇట్లా చెప్పేసి ఒకసారి ఎందుకు పెడదాం, క్యాప్ ఎలా ఉంటుంది చెప్పు.
వీడికి అస్సలు నాకు వచ్చు. I'm always looking beautiful.
wow, చింగ్ చాంగ్ చూ.
ముష్టి క్యాప్స్ నేను పెట్టుకోను, పరాయి మగాడి క్యాప్ నేను పెట్టుకోను గైస్.
సరే, ఓకే ఓకే ఓకే, సరే సరే. షర్ట్ ఇరిద్ది, షర్ట్ వేసుకుంటా, ముష్టి క్యాప్. సరే వద్దు వద్దు వద్దు,
నానా నువ్వు నా లవ్ నానా, లవ్ you నానా,
లవ్ you two కాదు నానా, Indu love you.
Love you too Rithik.
Oh guys,
So guys మేమైతే మాల్కి అయితే వచ్చేసినాం.
మూవీకి అయితే వచ్చేసిన, మాల్కి టికెట్ తీసేసుకున్నాం. ఏ మూవీ పేరు, ఏం పేరు
తెలియదు నాకు,
నాకు కూడా తెలియదు.
వేరే వాళ్ళు మాకు టికెట్ బుక్ చేసిండ్రు, వాళ్ళు అయితే పైన ఉన్నారు గాయస్. మాకు మూవీ కూడా ఏంటో తెలియదు, ఏదైతే అది సడన్గా బుక్ చేసేసినాము.
అంతే షాపింగ్ చేపిస్తున్నా ఇప్పుడు ఇందుకే. నేను ఇక్కడ వెస్ట్ సైడ్లో ఉన్నాము, కొంత షాపింగ్ చేద్దాం.
అలానే అంటాడు కానీ చెయ్యడు గాయస్.
ఎన్నిసార్లు చెప్పలేనే,
ఓ నిజం అనుకుంటారు, ఎవరు చేపించా
నిజం అనుకుంటారంట చూడు, ఇట్లా ఉంటుంది ఇలాతోని.
ఏ రోజు షాపింగ్ చేపియాలి, చేపిస్తా అన్నీ అంటారు, చేపిస్తా అది కొంట ఇది కొంట అంటారు, కానీ ఏం కొనడు.
నేను ముందుకు పోతాను, వచ్చి ఎవరు ఫస్ట్ వస్తారు చూద్దాం.
ఎంతైనా అందగత్తె కాబట్టి మేము
సో వచ్చేసిన మూవీకి అయితే, మూవీ కాదు పైకి వచ్చినాం, ఇంకా లోపలికి పోలే. ఇందు ఇగో నేను ఒక చాక్లెట్ తీసుకొచ్చిన, ప్రోటీన్ బార్. అరే నేను
పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల, నా గుండెకు నువ్వే బొట్టు పిల్ల.
పో అంతనే పో మూవీకి, మళ్ళీ నేను పోతున్నా. సో మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది.
చిరుగాలికి రిప్పున ఎగిరే పుప్పొడిలా నీపై.
మూవీలో చూడండి ఇట్లా చేస్తుంది మూవీకి వచ్చి.
Rithik నీ వైఫ్ ఇలానే తీసుకెళ్తావా?
జత మనసొకటున్నది అంటూ ఎటదాగినదో.
Why not మంచిగా.
ఎవరో అదృష్టమైన అమ్మాయి. సో గైస్ నేను ఉన్నానని తెలిసి కూడా పారే అమ్మాయికి లైన్ వేస్తున్నాడు, వీడిని ఏం చేయాలి గైస్? చూడండి,
ఏంది
నేను ఉన్నానని తెలుసుకొని వేరే అమ్మాయిని ఎందుకు చూస్తున్నావు?
నేను నువ్వు ఉన్నప్పుడు నేను ఎవరికన్నా లైన్ వేస్తానా చెప్పు ఇందు? అసలు నువ్వు ఉన్న తర్వాత నాకు ఇంకెందుకు చెప్పు?
వేస్తున్నావు కదా. సో గైస్ మా వాడైతే ఇప్పుడు నా కోసం స్నాక్స్ కొంటున్నాడు.
స్నాక్ తీసుకుందాం. ఏం తింటావు చెప్పు?
I want only one Coke.
One Coca? ఒక కోక్ చాలా.
ఒక కోక్లో ఇద్దరం స్ట్రా పెట్టుకొని తాగుతాం కాబట్టి తినం.
సరే
ఈడుందా?
ఉంది బర్గర్ అవి తీసుకుందాం మనం. ఏం తింటావు చెప్పు?
I want only Coke. So guys, నేను చాలా బాగున్నాను కదా, ఎందుకంటే ఒక్క కోకే ఎందుకు తీసుకుంటున్నానంటే ఒక కోక్లో రెండు స్ట్రాలు పెట్టుకొని తాగుతాం కాబట్టి.
చాలా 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 అంటే చాలా బాగుంటావు. ఒక్కొక్క కోక్లో ఎన్ని పెట్టుకుంటావు?
రెండు స్ట్రాలు, ఒక స్ట్రానే ఇద్దరం తాగుతాం.
అంతే అంటావా?
సారీ, ఒక స్ట్రాలోనే ఇద్దరం తాగుతాం.
సో చూడండి గైస్, ఇక మూవీకి వచ్చి పిచ్చి దాంట్లాగా మొత్తం అగో చూడండి, వాళ్ళకి ఎవరికి పీసెస్ చేస్తుంది చూడండి. ఇట్లనేనా ఇందు సబ్స్క్రైబర్స్కి కూడా ముద్దు పెడుతుంది అందరు. ఏందో ఏమో అసలు ఏం అర్థమవుతుంది. నాకెందుకు పెడుతున్నావు? అలా పెట్టినావు కదా,
నువ్వు నా లవర్ కాబట్టి పెడతా.
అంతే అంటావా? సో గాయస్, ఇన్ని కౌంటర్స్ ఇన్ని స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ, ఏమన్నా తీసుకోవే అంటే అసలు ఏం తింటలేదు. అదేమో పెప్సీ తీసుకుంది, పెప్సీ మొత్తం మీద పోసుకుంది చూడండి. సరే నడు, మూవీ స్టార్ట్ అయిపోయిందా?
సో గైస్, ఫైనల్గా అయితే మా వాడైతే నన్ను మూవీకి తీసుకొచ్చింది. మూవీ అయితే మస్తుంది. మూవీ నేమ్ ఏంటి అంటే చెప్పు, Dragon movie.
Dragon.
Last మూమెంట్లో అయితే మా డాడీ నాకు గుర్తుంది. నేను కూడా అప్పుడప్పుడు తప్పు చేసా, అవన్నీ రైట్ చేసి మా డాడీ కూడా ఇప్పటికీ నన్ను ఎంకరేజ్ చేస్తుంటారు. So thank you so much my dear love. నన్ను ఈరోజు మూవీకి తీసుకొచ్చిన మస్తు ఎంజాయ్ చేసిన.
ఎంజాయ్ చేసినావా లేదా movie?
కానీ కొంతమంది ఉంటారు చూడు మా పక్కన, మమ్మల్ని ఎంజాయ్ చేయకుండా చేసిండ్రు మా ఫ్రెండ్స్. కానీ సినిమా అయితే చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి. And thank you so much my dear love. And మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to Indhu official.
Official.
Thank you, love you, bye bye.
Bye bye, see you in the next video.